హార్ట్ అటాక్తో వచ్చిన పేషెంట్ యొక్క ECG అనేది ఎలా ఉంటుందనేది చూద్దాం. హార్ట్ అటాక్ని మెడికల్ భాషలో మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ అంటారు. ఈ మయోకార్డియల్ ఇన్ఫెక్షన్స్లో మనకు ECG తీస్తే చేంజెస్ అనేవి అవుపడతాయి. సో ఇక్కడ చూపెడుతుంది యాంటీరోసెప్టల్ ఇన్ఫాక్ట్ అంటాం, యాంటీరోసెప్టల్ ఎంఐ అంటాం. మనం హార్ట్ యొక్క యాంటీరియర్ సైడ్ అనేది డ్యామేజ్ అయ్యింది. అది ఎలా తెలుస్తుందంటే లీడ్స్ అనేటివి ఉంటాయి. V1 to V4 లీడ్స్లో మనకి ఇక్కడ ST segment అనేది ఎలివేట్ అవుతుంది. సో ఇది యాంటీరోసెప్టల్ ఇన్ఫాక్ట్ అంటాము. ఇది మనకు left axis deviation, right axis deviation అనేది ఎలా తెలుస్తుందంటే ఇది మనకు లీడ్ 1 అండ్ AVF leads అనేవి ఈ రెండు లీడ్స్ చూసుకోవాలి. దీంట్లో ఈ రెండు అప్ గోయింగ్ పోతే ఇది మీదికి పోయి ఇది కిందికి పోతే దాన్ని లెఫ్ట్ యాక్సిస్ డివియేషన్ అంటాము. అదే రెండు దగ్గరకు వస్తే దాన్ని రైట్ యాక్సిస్ డివియేషన్ అంటాము. సో.